దట్టమైన అడవులతో కప్పబడి ఉంది. ఈ ప్రాంతంలో అనేకమైన తెగలవారు నివసిస్తూ ఉండేవారు. గారు అను తెగవారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వారే. ప్రస్తుతం వీరి ఆనవాళ్లు అస్సాం రాష్ట్రంలో కనిపిస్తుంటాయి. నిజానికి వీరు భయంకరమైన మూఢనమ్మకాలతో జీవిస్తూ ఉండేవారు. బయట వారి ఎవరిని వాళ్ళ ప్రాంతానికి రానిచ్చేవారు కాదు. పొరపాటున ఎవరైనా వచ్చినా బ్రతకనిచ్చేవారు కాదు. కానీ ఎంతటి కఠినాత్ములైన క్రీస్తు ప్రేమకు దాసోహులు అవ్వాల్సిందే కదా. మరి వీరికి క్రీస్తు ప్రేమ ఎలా తెలిసింది? ఎవరు వీరి క్రీస్తు ప్రేమను పరిచయం చేశారు అని ఆలోచిస్తున్నారా? ఆ విషయమే తెలుసుకుందాం పదండి.
అది ఇది రావట్లా. నాకు ఇది వస్తుంది. హలో,
వస్తుంది.
ఎవరు లేరేంటి? పాలేర్లు ఎక్కడ తెచ్చారు? పాలేర్లు ఇటు రండ్రా.
ఏంట్రా వీడితో గోల?
ఏంట్రా గూడెంలో సంగతులు?
దండాలు రా దండాలు.
దండాలు.
ఆ దండాలు దండాలు. నిన్నది నిజమేనంట్రా?
ఏంటి దొరా?
ఏంటి దొరా?
చాలా మంది తెల్ల మిషనరీలు వచ్చి ప్రతి గూడెం తిరిగి ఎవరో కొత్త దేవుడి గురించి చెప్తున్నారంట.
దొరా తెల్ల మిషనర్లు అంటారు, బాగుంటారా? తెల్లగుంటారా?
ఏంట్రా పిచ్చి వేదో, ఏం ప్రశ్న రాది? వాళ్ళు మన శత్రువులు రా. ఇంకోసారి వాళ్ళు బాగుంటారు వీళ్ళు బాగుంటారు అన్నావు అనుకో మూతి పగులుద్ది, అర్థమైందా?
క్షమించు దొరా, క్షమించు.
అవును దొరా, నేను మొన్న అడవిలో ఉండగా కూడా ఎవరో తెల్ల మిషనరీ వచ్చి దీన్ని ఇచ్చారు. దీన్ని బైబిల్ అంటారంట.
నీకెంత ధైర్యంరా, దీన్ని నా చేతిలోంచి తీ, అటు పడే. వేరే గూడెం ధరల గురించి నాకు తెలియదు కానీ నా గూడెంలోకి తెల్ల మిషనరీలు వచ్చినా వారితో ఎవరైనా మాట్లాడినా చంపేస్తా, అర్థమైందా?
ఈ విషయాన్ని తెగనాయకుడు గూడెంలో దండోరా వేయిస్తాడు.
అయ్యలారా, చెల్లెలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, ఇది గూడుందరాణ. తెల్ల మిషనరీలు మన గూడులోకి రానికూడదు, వారితో మాట్లాడ మాట్లాడకూడదు. మాట్లాడినట్టు తెలిస్తే వారిని చంపేస్తారహో.
అరే బాబు, అరే మనోడా,
ఆ ఏంటి ముసలమ్మ?
ఏంటి దండరా వేపించావు?
తెల్ల మిషనరీలు మన గూడులోకి రానికూడదు, మీ మామని చంపుతారు.
తెల్లదోమలు చంపుతారా?
తెల్ల మిషనరీలు మన గూడులోకి రానికూడదు.
అయినా తెల్లదోమలు ఎట్టా చంపుతారు?
తాత అన్నాడా?
లేరు.
ఇది మట్టుకెన్ పాడదు కానీ నీ గోలకి ఎప్పుడో పోయి అంటాడు ముసలోడు. చెవిటి పడే చెప్తా, తెల్ల మిషనరీలు మన గూడులోకి రానికూడదు.
ఓహో అలాగా.
ఈ తెగలోనే నోక్ సింగ్ అనే వ్యక్తి తన భార్యా పిల్లలతో నివసిస్తూ ఉండేవాడు. వారి ఇంటిలోని సంఘటన.
అయ్యో అయ్యా, దండోరా విన్నావా?
విన్నాడు, తెల్ల మిషనరీలు మన గూడెంలోకి రానియకూడదనే కదా.
వస్తే చంపేస్తారంట కదా.
వాళ్ళు చెప్పే దేవుడి గురించే కదా. వాళ్ళు చెప్పేగా వాళ్ళ మాటలు నమ్మితే నమ్మితే నమ్ముతాం, వాళ్ళు వెళ్ళిపోమంటే సరిపోతుంది కదా. ఎందుకు మన గూడెం ధర అంత కఠినంగా ఉన్నాడు?
అయినా వాళ్ళ సంగతి మనకెందుకులే కానీ నీకు చేలో కొంచెం పని ఉందన్నావుగా, వెళ్ళి చూడు, నేను ఇంట్లో పని చేస్తా.
ప్రస్తుతం ఉన్న తెగనాయకుడి పరిపాలనా కాలం అయిన తర్వాత ఆ గూడెంకి దొరగా ఉండాల్సింది నోక్ సింగ్. నోక్ సింగ్ చాలా మంచి మనసు కలవాడని ఆ గూడెంలో అందరూ అతన్ని గౌరవించేవారు. తన పొలంలో పనిచేస్తున్న నోక్ సింగ్ దగ్గరకు వేల్స్ దేశం నుండి వచ్చిన ఒక మిషనరీ వస్తుంది. ఆ కాలంలో మిషనరీలు వారు వెళ్ళాలి అనుకుంటున్న ప్రాంతానికి సంబంధించిన భాష, కట్టుబాట్లు అన్నీ ముందే తెలుసుకుని వెళ్ళేవారు.
అయ్యా, మీకు వందనాలు.
మీరు మిషనరీయే కదా?
అవును, నేను వేల్స్ దేశం నుంచి వచ్చాను.
మీరు తొందరగా వెళ్ళిపోండి, మా గూడె ఎవరైనా చూస్తే మిమ్మల్ని చంపేస్తారు.
నాకు చావు అంటే భయం లేదు. నేను ఇప్పుడు చనిపోయిన మరుక్షణం దేవుని వద్ద కళ్ళు తెరుస్తాను. ఈ భూమి మీద ఒక క్షణం బ్రతకడానికి అవకాశం ఉన్న ఆ దేవుని గురించి, ఆ సత్యదేవుని గురించి, నరకం నుండి మనల్ని తప్పించు ఆ యేసు గురించి చెప్పకుండా ఉండలేను.
ఏంటి, చావంటే భయం లేదా? దేవుడు దేవుడి దగ్గర మళ్ళీ కళ్ళు తెరుస్తారా? అసలు నరకం అంటే ఏంటి?
మీ పేరు?
నా పేరు నోక్ సింగ్.
నోక్సింగ్, నీవు నాకు కొంచెం సమయం ఇస్తే నేను నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను.
సరే, ఇక్కడ వద్దు, పక్కన మా ఇల్లు, రండి వెళ్దాం. ఎవరైనా చూస్తే ప్రమాదం. పిల్లలు, అమ్మని పిలవండి.
అమ్మ నాన్న పిలుస్తున్నాడు.
సరే పదండి వెళ్దాం. ఇవేనా తెల్ల మిషనరీ అంటే? ఆయన ఏమన్నా ఉందా? ఎవరైనా చూస్తే చంపేస్తారు.
నువ్వేం భయపడు మాకు, కొద్దిసేపు మనతో మాట్లాడి వెళ్ళిపోతుంది.
సరే కూర్చోండి.
సరే ఇప్పుడు చెప్పండి సరే ఇప్పుడు చెప్పండి చావంటే భయం లేదా? దేవుడి దగ్గర మళ్ళీ కళ్ళు తెరుస్తారా?
మనం ఇక్కడ బ్రతుకుతున్న జీవితం బ్రతుకు కాదు. మనకు చనిపోయాక కూడా మరి ఒక జీవితం ఉంటుంది. ఇక్కడ జీవించిన విధానాన్ని బట్టే అక్కడ తీర్పు విధించబడుతుంది, పరలోకమా నరకమా అని.
అసలు పరలోకం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి?
నోక్సింగ్, పరలోకం చాలా సుందరమైనది. అక్కడ నిత్యము సంతోషం ఉంటుంది. అదే నరకం అయితేనా అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యము ఏడ్పే ఉంటుంది. మనం నరకం నుంచి తప్పించుకోవాలంటే ఆ యేసునే ఆశ్రయించాలి.
ఆ యేసుని ఎందుకు ఆశ్రయించాలి? మాకు మా దేవుళ్ళు ఉన్నారుగా, మా సూర్యదేవుడు, మా అడవి తల్లి ఉన్నారు కదా, మమ్మల్ని నర- నరకం నుంచి తప్పిస్తారు కదా.
లేదు, వాళ్ళు నిన్ను రక్షించలేరు. ఎందుకంటే వాళ్ళు నీ పాపం కోసం నా పాపం కోసం ప్రాణత్యాగం చేయలేదు. కానీ యేసు ప్రభు మాత్రం మన పాపాల కోసం ప్రాణత్యాగం చేశారు, మనల్ని పరలోకం వెళ్ళడానికి.
యేసుక్రీస్తు శిలువలో ప్రాణాలు పెడితే మన పాపాలు ఎలా పోతాయమ్మా?
మీకు ఒక కథ చెప్తాను వినండి. ఒక ఊరిలో ఒక న్యాయాధికారి ఉన్నాడు. తన కుమారుడు తన తండ్రి ఆస్తిని అనుభవిస్తూ విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. ఒకరోజు బయటకు వెళ్ళి వేరే వారితో గొడవ పడతారు. అయితే అక్కడున్న ప్రజలు వచ్చి న్యాయస్థానంలో ఫిర్యాదు వేస్తారు. ఆ కుమారుడిని న్యాయస్థానంలో నిలబెడతారు. ఆ ప్రజలందరూ ఆతృతగా చూస్తారు, ఈ కుమారుడు ఏ ఈ న్యాయాధికారి ఏ తీర్పు ఇస్తాడో అని. ఆ న్యాయాధికారి మొత్తం పరిశీలించి తన కుమారుడికి నలభై దెబ్బలను శిక్షగా విధిస్తాడు. తన కుమారుడు తన మనసులో తిట్టుకుంటాడు, నాకు ఈ తండ్రి నాకు నా తండ్రి శిక్ష రాకుండా చేయగలడు కదా, ఎందుకు చేశాడు అని తిట్టుకుంటాడు. తర్వాత సైనికులు వచ్చి ఈ కుమారుడిని శిక్ష వేయడానికి తీసుకువెళ్తారు. వారి వెంబడే ఈ న్యాయాధికారి కూడా వెళ్తాడు. అప్పుడు అంటాడు, వద్దు వద్దు, నా కుమారుడికి వేయవలసిన శిక్షను నాకు వేయండి అని చెప్తాడు. అలాగే తండ్రి వలె ఏసై కూడా మన పాపాలకు మన పాపాలను కోసం ప్రాణత్యాగం చేశారు మనల్ని పరలోకం వెళ్ళడానికి.
మీరు చెప్పింది కొద్ది కొద్దిగా అర్థమవుతుంది, కానీ ఒకటి మాత్రం నిజమమ్మా, మేము చాలా పాపాలు చేసాం. మా తెగ కాని వారిని ఈ చేతులతో ఈ బల్లెలతో చంపేశాం. అయినా సరే మీ దేవుడు మమ్మల్ని క్షమిస్తాడా?
తప్పకుండా క్షమిస్తాను నోక్ సింగ్. మోకాళ్ళు వేసి పాపాలను ఒప్పుకుంటే క్షమిస్తాను నోక్ సింగ్. దీనినే ప్రార్థన అంటారు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ కుటుంబాన్ని దర్శించండి, ఈ కుటుంబాన్ని రక్షణలోకి నడిపించండి, ఈ తెగవారిని కూడా దీవించండి. ఆమెన్.
అక్కడి నుండి మిషనరీని తొందరగా పంపివేస్తారు. అప్పటి నుండి నోక్ సింగ్ తన కుటుంబంతో కలిసి ప్రార్థిస్తూ దేవుని గురించి, బైబిల్ గురించి, అంతేకాక దానిలోని అనేకమైన విషయాలను తెలుసుకుంటాడు.
పిల్లలు ఇవాళ వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం నాన్నగారు.
సిద్ధంగా ఉన్నా నాన్న.
ఒకసారి నిన్న చెప్పిన వాక్యం ఏంటో చెప్పండి.
ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి దీవించి ఆశీర్వదించి అయేసు ఆహారంగా పంచారు.
సరే, నువ్వు చెప్పు.
ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి ది- ఆ- ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి దీవించి ఆశ్రయించి అయేసి ఆహారంగా పంచారు.
సరే పిల్లలు, ఇవాళ ప్రార్థన ముగిసింది, రండి ప్రార్థన చేసుకుందాం.
యేసయ్య నాయనా తండ్రి, మా కుటుంబాన్ని రక్షణలోకి నడిపించినందుకు వందనాలు ప్రభువా. అలాగే మా గూడు వారిని కూడా రక్షణలోకి నడిపించమని అడుగుతున్నాను యేసయ్య, ఆమేన్.
ఇలా నోక్ సింగ్ తన కుటుంబంతో దేవుని కృపలో ఎదుగుతూ ఉంటాడు. దేవుడు వారికి ఇచ్చిన ఈ రక్షణానందాన్ని ఇతరులకు కూడా పంచాలని నోక్ సింగ్ అనుకుంటాడు. మెల్లగా తన గూడెంలోని కొంతమందికి బైబిల్లోని విషయాల గురించి చెప్తూ ఉంటాడు. ఈ సంగతిని ఆ గూడెం ద్వారా పనివాడు చూస్తాడు.
అవ్వా, ఎంత పని చేసావురో నోక్ సింగ్, మా దొరకి చెప్తా చూడు.
దొరా, మీ మా నోక్ సింగ్ ఆడు మీ మాటను మీరాడయ్యా.
ఎంత పని చేశాడు వాడు నోక్ సింగ్ గాడు. రేపే పంచాయతీ అని చెప్పు. ముఖ్యంగా నోక్ సింగ్ కుటుంబాన్ని కూడా రమ్మని చెప్పు.
అయ్యలారా, చెల్లెళ్ళారా, అక్కలారా, తమ్ముళ్ళారా, ముసలమ్మ ఇను మళ్ళీ చెప్పను నీకు. రేపే రేపే పంచాయతీ, రేపు అందరూ పంచాయతీ దగ్గరికి రావాలి, ముఖ్యంగా నోక్ సింగ్ కుటుంబం. ముసలమ్మ విన్నావా?
ఏంటిది?
కాంటిది. రేపే పంచాయతీ, రేపు అందరూ పంచాయతీ దగ్గరికి రావాలి, ముఖ్యంగా నోక్ సింగ్ కుటుంబం.
ఏంటి?
కాంటి రేపే పంచాయతీ, రేపు అందరూ పంచాయతీ దగ్గరికి రావాలి, ముఖ్యంగా నోక్ సింగ్ కుటుంబం.
ఓహో అలాగా.
పిల్లలు, ఆ దండోరా విన్నారా?
విన్నాం నాన్నగారు.
విన్నానా?
మీరేం భయపడమాకండి, వాళ్ళు అట్టే చెప్తారు. స్టెఫను వాళ్ళ శిష్యులు వాళ్ళకి ఎన్ని శ్రమలు పెట్టినా వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అలాగే మనం కూడా దేవుణ్ణి విడిచిపెట్టొద్దు.
సరే నాన్నగారు.
మరుసటి రోజు పంచాయతీకి ఆ గూడెం వారు వస్తారు. నోక్ సింగ్ కుటుంబాన్ని బంధించి వారి అందరి మధ్యలోకి తీసుకువస్తూ ఉంటారు.
ఏరా నోక్ సింగ్, ఏమైందిరా నీకు? ఇంత పని చేశావు,
ఏంట్రా ధర పంచాయతీ?
మళ్ళీ వచ్చావు నువ్వు? వీళ్ళున్నారా?
లేరు.
వీళ్ళున్నారు కదా.
లేరు కదా.
అరే ఈ మొక్కదాన్ని వేసేయండిరా, పని వదిలిపోద్ది. ఏ ఆగరా, ఊరినే చెప్తే మళ్ళీ వెళ్తావేంట్రా? వీళ్ళున్నారా?
లేరు.
ఏ మొక్కదానా, వీళ్ళున్నారు కదా.
ఆ
తెల్ల మిషనరీలతో మాట్లాడారు.
తెల్లదోమలతో మాట్లాడారా?
ఏం ముసల్దానా, వీళ్ళు
ఆ
తెల్ల మిషనరీలతో
తెల్లదోమలతో
కాదమ్మా, తెల్ల మిషనరీలతో మాట్లాడారు.
ఆ ఓహో అలాగా.
ఇప్పుడు వెళ్ళమ్మా.
ఇప్పుడు చెప్పరా నువ్వు, నిన్ను నమ్మి ఈ గూడానికి ధరణం చేద్దామనుకుంటే మన జాతికి ద్రోహం చేశావు నువ్వు, ఈ అడవి తల్లికి, ఈ సూర్యదేవుడికి ద్రోహం చేశావు నువ్వు.
వాళ్ళు నిజమైన దేవుళ్ళు కాదు, యేసుక్రీస్తే నిజమైన దేవుడు.
అరే వీడి మూతి మీద కొట్టండి రా, నాకే నీతులు చెప్తున్నాడు. వాడి పిల్లల్ని ఇంకా బుల్లిబాబుని కూడా కొట్టండి రా.
నోక్ సింగ్ చెప్పు నోక్ సింగ్, మన పిల్లల్ని కొట్టొద్దని చెప్పు నోక్ సింగ్. అయ్యో మన పిల్లలు నోక్ నోక్ సింగ్ నోక్ సింగ్ మన పిల్లలు నోక్ సింగ్.
బుల్లిబాబుని గట్టి కొట్టండి రా,
అయ్యో నా పిల్లలు దేవుడా, నా పిల్లలు నోక్ సింగ్ చెప్పు నోక్ సింగ్, మన పిల్లల్ని కొట్టవద్దని చెప్పు నోక్ సింగ్.
యేసుని నేను వెంబడించేదను,
అయ్యో నా పిల్లలు దేవుడా, నా పిల్లలు అయ్యో యేసయ్యా పిల్లలు
వాడి పిల్లల్ని చంపేయండి రా,
యేసుని నేను
నోక్ సింగ్ మన పిల్లలు నోక్ సింగ్ అయ్యో నోక్ సింగ్ మన పిల్లలు అయ్యో
బుల్లిబాబుని కూడా చంపేయండి రా,
వెంబడించేదను, యేసుని
నోక్ సింగ్ మన పిల్లలు నోక్ సింగ్ అయ్యో
వాడి భార్యని కూడా చంపేయండి రా.
నేను వెంబడించేదను,
యేసయ్యా.
ఇప్పటికైనా నీ పిచ్చి విశ్వాసాన్ని వదలరా.
నేను ఎన్నడూ దేవుడిని విడిచిపెట్టను.
వీడిని కొట్టండి రా.
వెను తిరుగను, వెను తిరుగను,
కిషోర్,
ఏంటి దొర ఈడితో మాటలు, చంపేయండి రా.
వెను తిరుగను, వెను తిరుగను.
గూడెం దొరకు జై, గూడెం దొరకు జై. నోక్ సింగ్ గాడి కుటుంబాన్ని నాశనం చేశారు. గూడెం దొరకు జై, గూడెం దొరకు జై, గూడెం దొరకు జై.
అరే ఎంత పని చేశారా. వాడి పెళ్ళాం పిల్లల్ని చంపినా, అసలు బుల్లి బాబుని చంపినా కూడా వాడి విశ్వాసాన్ని వదలలేదురా. ఏదో ఉందిరా ఆ దేవుళ్ళు, ఆ బైబిల్ టీరా. అయిపోయింది. చూడరా ఈ దేవుళ్ళ ఎంత ఉందో. ఈ దేవుడు మనల్ని రక్షిస్తాడురా. ఇక్కడ నుంచి మనం కూడా ఈ దేవుడిని నమ్ముకుందాం.
సరే దొర.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. ఈ వాక్యం నెరవేర్పును మనం ఈ నలుగురి మరణం ద్వారా చూడగలిగాము. వారు చనిపోయిన తర్వాత వారి విశ్వాసాన్ని చూసిన తెగనాయకుడు ఇప్పుడు మారి యేసు ప్రభుని స్వంత రక్షకునిగా అంగీకరిస్తారు. వారి తెగ అంతా కూడా రక్షణలోకి నడిపింపబడుతుంది. అప్పటి నుండి వారి తరతరాలు యేసుక్రీస్తుని వెంబడిస్తూనే ఉంటాయి. దేవునికే మహిమ కలుగును గాక.